కుప్పం ప్రజల దాహార్తిని తీర్చిన అపర భగీరథుడు, అమరావతి నిర్మాణ సారథి, స్వర్ణాంధ్రప్రదేశ్ రూపశిల్పి, ప్రపంచ యవనికలో తెలుగు వాళ్లను అగ్రస్థానంలో నిలపాలని కలలు కంటున్న ఒక గొప్ప విజనరీ లీడర్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ కార్యక్రమానికి స్వాగత సుమాంజలు తెలియచేసుకుంటున్నాం.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
హంద్రీనీవా సుజల స్రవంతి పథకంలో భాగంగా కుప్పం కెనాల్ బ్రాంచ్ కెనాల్ ని ప్రారంభించి జలహారతి సమర్పించి మన కళ్ళ ముందు సాక్షాత్కరించిన మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగత సుమాంజలు తెలియజేస్తున్నాం.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
మీ అందరి చప్పట్లతో మీ యొక్క హర్షాతిరేకాన్ని తెలియజేయాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాం.
పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు.
వారితో పాటు ఇక్కడికి విచ్చేసిన జలవనరుల శాఖ మాత్యులు శ్రీ నిమ్మల రామానాయుడు గారికి, గౌరవ ఎంపీ శ్రీ దగ్గుమళ్ళ ప్రసాదరావు గారికి, గౌరవ ఎమ్మెల్సీ శ్రీ కంచర్ల శ్రీకాంత్ గారికి గౌరవ సుమాంజలు తెలియచేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాము. Thank you sir. ఈరోజు కుప్పం ప్రాంత ప్రజల దాహార్తిని తీర్చి, కుప్పం రైతన్నల కష్టాలను తుడిచి, వారి కంట్లో కన్నీళ్లను తుడిచి, ఈరోజు వారి మొహంలో ఆనంద హర్షాతిరేకాల్ని విరజిల్లడానికి.